ఒకప్పుడు యంబిబియస్ పూర్తి చేస్తే చాలు, అతడు అన్నిరకాల రోగాలకు వైద్యం చేసేవాడు, ఔషధాలు ఇచ్చేవాడు. కానీ నేడు అలా కాదు. ప్రతి అవయవానికి ఒక్కో ప్రత్యేక వైద్యుడు. అంతమాత్రాన ఆధునిక వైద్యశాస్త్రం చాలా గొప్పదనేమీ లేదు. భారతీయ వైద్యంలోనూ ఇలా ఒక ఒక రోగానికి మాత్రమే చికిత్స చేసే నాటు వైద్యులు కూడా ఉండేవారు. ఇప్పటికీ కూడా ఉన్నారు. ఒక ఊర్లో ఎలాంటి విషపురుగు కరిచినా, దాని విషాన్ని తొలగించి ప్రాణాలు కాపాడగలిగిన ఒక వ్యక్తి ఉండేవాడు. అతడికి ఆ వైద్యం తరతరాలుగా అందింది. ఆ వ్యక్తి వైద్యానికి చుట్టుపక్కలంతా పేరు వచ్చింది. ఆ వ్యక్తి ఇంట్లో అతనితో పాటు భార్య, పన్నెండేళ్ళ వయసుగల కొడుకు ఉండేవాళ్ళు. ఒకరోజు ఆ అబ్బాయికి ఏదో వాహనం ఢీకొట్టి బాగా గాయాలు తగిలాయి. అతడిని తీసుకొని తల్లిదండ్రులు పక్కనే ఉన్న నగరంలోని ఒక పెద్ద ఆసుపత్రికి వెళ్ళారు. అక్కడున్న ప్రముఖ వైద్యుడే ఆ ఆసుపత్రికి యజమాని కూడా. గాయాలతో ఉన్న ఆ బాలుడిని చూడగానే, మొదట మా ఆసుపత్రి నియమం ప్రకారం అడ్వాన్స్ కట్టి రమ్మన్నాడు. వెంట అంత డబ్బు తీసుకురానందున ముందు కొడుకు ప్రాణాలు కాపాడమని తల్లిదండ్రులు ఆ ఆసుపత్రి యజమానిని బ్రతిమాలాడారు. ఆయన మనసు కరగలేదు. అంతలో ఆ బాలుడు చనిపోయాడు కూడా. చేసేదేమీ లేక ఆ వృద్ధ దంపతులు శవంతో పాటు గ్రామానికి వెళ్ళారు. ఇది జరిగిన ఒక సంవత్సరానికి నగరంలోని వైద్యుడి కొడుకును పాము కరిచింది. ఆధునిక వైద్యం కన్నా నాటు వైద్యమే మంచిదని, పొరుగూరిలో విషానికి మరుగుడు వైద్యం చేసే వ్యక్తి ఉన్నాడని అక్కడికి వెళ్ళమని అందరూ చెప్పారు. ఈ వైద్యుడు తన కొడుకును తీసుకొని ఆ గ్రామానికి వెళ్ళాడు. పాము విషానికి ఔషధమిచ్చే వ్యక్తిని చూడగానే అతడిని గుర్తుపట్టాడు. ఏడుస్తూ నా వల్ల తప్పు జరిగిపోయింది. అయితే మనసులో ఏమీ పెట్టుకోకుండా నా కొడుకు ప్రాణాలు కాపాడమని చేతులు పట్టుకొని ఏడ్చేశాడు. ఆ నాటు వైద్యుడు నిర్లిప్తంగా ఏవేవో మూలికలు అరగదీసి కలగలిపి ఆ రసాన్ని రోగితో తాగించాడు. ఒకట్రెండు గంటలకు ఆ అబ్బాయి శరీరంలో విషం విరిగిపోయి ఆరోగ్యమై లేచి కూర్చున్నాడు కూడా. అతడి తండ్రి ముఖంలో ఆనందం. కానీ ఆ గ్రామీణ వ్యక్తి కంట్లో నీరు జారింది. అప్పుడు నగర వైద్యుడు అదేమిటి? మీ వైద్యం వల్ల నా కొడుకు బ్రతికిపోయాడు కదా! దానికి ఆనందపడకుండా ఏడుస్తున్నావేమిటి? అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ నాటు వైద్యుడు ఈ వైద్యం మాకు వంశపారంపర్యంగా వస్తుంది. తరతరాలుగా మా పెద్దలు ఈ వైద్యాన్ని తమ తర్వాతి తరాలకు అందజేస్తూ వచ్చారు. అలా నాకు మా నాన్న నుండి అందింది. అయితే నేను అలా అందించడానికి నా ఒక్కగానొక్క కొడుకు లేకుండా పోయాడు. అది జ్ఞాపకమొచ్చి నాకు కన్నీరు ఆగడం లేదు అన్నాడు.
తన కొడుకు బ్రతికిపోయాడని కొన్ని క్షణాల ముందు తెగ ఆనందపడిన ఆ నగర వైద్యుడికి తన తప్పు తెలిసి వచ్చింది. అంతే, అతడి కళ్ళు చెరువయ్యాయి. వైద్యమైనా, జీవన విలువలైనా పరంపరాగతంగా వ్యక్తికి, దేశానికి అందించాలి.